హాయ్ చెల్లెలు, continues the next video. ఇంకా లంబసింగి వెళ్ళేటప్పుడు ఎలాగో క్రౌడ్స్ అయితే కనిపించలేదు కదా అని చెప్పి కానీ కనిపించిన మేఘాలని ఎంజాయ్ చేస్తూ వచ్చే దారిలో ఈ ఫ్లవర్స్ అయితే కనిపించినాయి అనమాట. మన చిన్ననాటితనంలో వీటితో చాలా ఎక్కువగానే ఎంజాయ్ చేసేవాళ్ళం. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో అదే విధంగా నేను కూడా వీడియోని అయితే షూట్ చేసేసుకున్నాను. ఇంకా కొండపై నుంచి కిందకైతే దిగిపోతున్నాం అనమాట. దిగిపోయిన వెంటనే ఇక్కడ ఇంకో కామెడీ కూడా ఉందండి. అదేంటి అంటే ఎక్కేటప్పుడు 100 రూపీస్, సేమ్ కొండ నుంచి కిందకి వెళ్ళేటప్పుడు కూడా 100 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. మీరు మాక్సిమం 5members వెళ్లారంటే ఖచ్చితంగా 1000 రూపీస్ అయితే ఎగిరిపోతుంది. సో ఫైనల్ గా జీప్ ఎక్కేసి అయితే మళ్ళీ డౌన్ కి అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ వెళ్ళేటప్పుడు ఒక పెద్ద సిచ్యువేషన్ అయితే ఎదురైందండి. ఎందుకంటే నేను కొండపైకి వెళ్ళేటప్పుడు అయితే వీడియోని అయితే షూట్ చేయలేదు. కొండపై నుంచి కిందకు వచ్చేటప్పుడు అయితే వీడియో షూట్ చేశాను. ఇక్కడ మెయిన్ సిచ్యువేషన్ ఏంటంటే మనం కొండపైకి వెళ్ళాలంటే రోడ్ అనేది అప్పులో ఉంటుంది కాబట్టి ఎవరైతే జీప్లో ఎక్కారో వాళ్ళతోనే జీప్ అనేది తోయించేస్తున్నారు అనమాట. ఈ రోడ్డు చూసారా ఎంత క్లమ్జీగా ఉందో, చాలా అంటే చాలా డేంజర్ గా అనిపించిందండి నాకైతే. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇలా జీప్ లో 100 రూపీస్ పెట్టి తోసుకుంటూ వెళ్ళే కన్నా నడుచుకుంటూ వెళ్ళడం చాలా better. So continues the next video.